మీనన్ తన గ్యాంగ్తో సైలెంట్గా కమలాకర్ ఉన్న హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. తన మనుషులతో ఇలా చెప్తూ ఉంటాడు, మనం తీయాల్సింది ఒక ప్రాణమే, సైలెంట్గా పని చేసుకొని పోవాలి అని చెప్తూ ఉంటాడు మీనన్ తన మనుషులతో. ఇక జగదాత్రి కేదార్ కూడా అదే టైంలో అదే హాస్పిటల్కి ఎంటర్ అవుతూ ఉంటారు. దాత్రి అనుమానంగా ఈ సైలెన్స్ ఎందుకో నాకు వైలెన్స్ కోసమే అనిపిస్తుంది అని డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తుంది. ఇక మీనన్ కమలాకర్ ఉన్న రూమ్ ఐసీయూ ముందు కూర్చున్న కాచిని హాయ్ సిస్టర్ అని పలకరించి అక్కడున్న స్టీల్ వాటర్ బాటిల్తో కాచి తలని పగలగొడతాడు. దాంతో కాచి స్పృహ తప్పి పడిపోగానే ఇక మీనన్ తన గ్యాంగ్తో ఐసీయూలోకి ఎంటర్ అవుతాడు. ఇక కమలాకర్ పక్కన కూర్చొని యాక్టింగ్ చేస్తూ ఇంతమందిని చంపాన్రా, కానీ కమలాకర్ని చంపాలంటే ఎందుకో బాధగా ఉంది అని అంటూ బాయ్ కమలాకర్ అని అంటూ కమలాకర్ని పొడవడానికి కత్తి బయటికి తీస్తాడు. ఇక అదే టైంలో జగదాత్రి కేదార్లు కూడా ఆ రూమ్ ముందుకి వస్తారు. బయట ఉన్న కాచిని తట్టి లేపుతూ కాచి కాచి అని పిలుస్తుంది దాత్రి. అక్కడున్న బాటిల్కి రక్తం అంటుకోవడంతో దాత్రికి అనుమానం బలపడి రూమ్ దగ్గరికి పరిగెడతారు జగదాత్రి కేదార్. అప్పుడే కమలాకర్ని పక్కనే ఉన్న మీనన్ని చూస్తూ ఉంటుంది దాత్రి. మీనన్ కమలాకర్ని బాయ్ కమలాకర్ అంటూ కమలాకర్ని పొడవబోతూ ఉంటాడు మీనన్. అప్పుడే డోర్ తీసుకొని జగదాత్రి కేదార్లు లోపలికి ఎంటర్ అయి కోపంగా చూస్తారు మీనన్ని. క్యారేజ్ తీసుకొని కౌశికి సుధాకర్లు కూడా అదే టైంలో లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. ఇక మీనన్ని జగదాత్రి కేదార్లు పట్టుకుంటారా? దాత్రి కేదార్లు నిర్దోషులని కౌశికి సుధాకర్ నమ్ముతారా? లేదంటే మళ్ళీ వీళ్ళపైనే నింద పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.